అన్ని దానాల్లోకెల్లా అన్నదానం మిన్నంటారు. కానీ అది తాత్కాలిక ప్రయోజనమే అందిస్తుంది. ఎవరు హరించలేని విద్యని దానంగా అందిస్తే అది భవిష్యత్తు తరాలకు జ్ఞానజ్యోతి అందిస్తుంది. అలా 60 ఏళ్ల క్రితం చేసిన ఓ దాత చేసిన భూదానంతో వెలసిన కళాశాల ఇప్పుడు ఎంతో మంది విద్యార్థులకు ఉన్నత విద్యను అందించే సరస్వతి నిలయమైంది. ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కళాశాల కాసుగంటి లక్ష్మణరావు అనే దాత సాయంతో ఏర్పాటైన ఈ కళాశాల ఏర్పాటై 60 ఏళ్లు పూర్తి చేసుకుని వజ్రోత్సవాలకు సిద్ధమైంది. దీనిపై ప్రత్యేక కథనం. 1965వ సంవత్సరం ఆగస్టు 12న జగిత్యాలలో ప్రారంభమైన జగిత్యాల ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కళాశాల 60 ఏళ్లు పూర్తి చేసుకుని వజ్రోత్సవం జరుపుకునేందుకు సిద్ధమైంది. 32 ఎకరాల భూమిని కొనుగోలు చేసి 60 ఏళ్ల క్రితం కాసుగంటి లక్ష్మణరావు కళాశాలకిచ్చారు. ఆయన పేరుతో ప్రారంభమైన ఎస్కేఎన్ఆర్ కళాశాలలో ఇప్పటి వరకు 30,000కు పైగా విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించారు. BA, BSc, BCom, MCom, MA English, Telugu కోర్సులను కళాశాల అందజేస్తోంది. ఇదే కళాశాలలో స్థానిక MLA doctor Sanjay Kumar, MLC రమణతో పాటు Satavahana university VC Veerareddy, Telugu academy director భూమయ్యతో పాటు ఎందరో ఐపీఎస్, ఐఏఎస్ ఉన్నతాధికారులుగా పనిచేస్తున్న వారు ఎంతోమంది ఉన్నత విద్యను పొందారు. ప్రస్తుతం ఇక్కడ విధులు నిర్వహిస్తున్న ప్రిన్సిపల్ అరికెల అశోక్ ఇదే కళాశాలలో చదివి ఇక్కడే పనిచేయటం విశేషం.
ఈ కళాశాల 1965లో ఎస్టాబ్లిష్ కాబడ్డది. ఇప్పటికి నేను 35వ ప్రిన్సిపాల్ను. ముఖ్యంగా కొండలరావు గారు దీన్ని స్థాపించినప్పుడు ప్రిన్సిపాల్గా తను అకాడమిషియన్గా, పరిపాలనగా ఎంతో అనుభవశాలి. అలాంటి వారు పనిచేసిన అప్పటి నుండి ఇప్పటి వరకు ఎంతోమంది విద్యనభ్యసించి దేశ విదేశాలలో వాస్తవంగా ఎస్కేఎన్ఆర్ ప్రతిష్టత చాటుతున్నారు. మంచి మంచి హోదాలో ఉన్నారు.
ఈ కళాశాల ఇప్పటికీ ప్రారంభించబడి 60 వసంతాలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కళాశాలలో ఉన్నటువంటి కొన్ని మౌలిక వసతులు కానీ, అకాడమిక్ విషయాలు కానీ ఈ జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి గ్రామీణ విద్యార్థులకు కానీ ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ కళాశాల చరిత్ర చూసినట్లయితే ఎందరో మహానుభావులు, అంటే అక్కడ రాజకీయ రంగం కావచ్చు, అధికారులు కావచ్చు, సామాజిక రంగం కావచ్చు, ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్సీ రమణ గారు కూడా ఈ కళాశాల చదివిన విద్యార్థి. అనేక మంది, ఎంతోమంది ఇక్కడ చదివి ఉన్నత స్థానం లోపల ఉండడం జరిగింది.
నేను ఇదే కళాశాలలో 1994లో బీకాం విద్యను పూర్తి చేశాను. తదుపరి ఉన్నత చదువులు కాకతీయ విశ్వవిద్యాలయం చదువుకొని ప్రస్తుతం ఇదే కళాశాలలో కామర్స్ అధ్యాపకునిగా పనిచేసే అవకాశం, ఇదే కళాశాలలో నేను విద్యార్థులకు బోధించడం, ఇదే కళాశాలలో నేను విద్యను అభ్యసించడం అనేది నా యొక్క అదృష్టంగా భావిస్తున్నాను.
కళాశాల ప్రాంగణమంతా విశాలమైన మైదానంతో పాటు చుట్టూ పచ్చదనంతో ప్రకృతి నిలయంగా కనువిందు చేస్తోంది. నిరుపేద విద్యార్థులు వివిధ గ్రామాల నుంచి వచ్చి ఇక్కడ డిగ్రీ, పీజీ చదువుతున్నారు. అయితే కళాశాలలో మరిన్ని మౌలిక సదుపాయాలను కల్పించాల్సిన అవసరం ఉంది. విద్యార్థులకు వసతి గృహాలు, ఆడిటోరియం ఏర్పాటు చేస్తే మరింత మంది విద్యార్థుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. వజ్రోత్సవాలు నిర్వహిస్తున్న సందర్భంగా కళాశాలలో మరిన్ని సౌకర్యాలు కల్పించాలని విద్యార్థులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
కాలేజ్లో వచ్చినాక స్టడీ అన్నీ బాగున్నాయి. మాకు క్లాసెస్, స్టడీస్ అన్నీ బాగున్నాయి. మా కాలేజీ కూడా చాలా బాగుంది. మాకేందంటే గర్ల్స్కి క్యాంపస్లో హాస్టల్ కావాలి. గర్ల్స్కి హాస్టల్ లేదు. ఎందుకంటే మేము ఎక్కడి నుంచో వస్తాం, ఊర్లో నుంచి వెళ్ళి. మాకు దూరం అవుతుంది, లాంగ్ అవుతుంది కాలేజ్ రానికి. మాకు ఒక హాస్టల్ ఉంటే మేము చాలా బెనిఫిట్ ఉంటుంది మాకు. సో మాకు ఒక హాస్టల్ కావాలని మేము కోరుకుంటున్నాం.
మా కాలేజ్లో చాలా క్వాలిఫైడ్ లెక్చరర్స్ ఉన్నారు. చాలా ఆపర్చునిటీస్ ఇస్తుంది. చాలా ఇంకా చాలా మంచిగా ఎడ్యుకేషన్ బాగుంది. డిజిటల్ లైబ్రరీ బాగుంది.
ఇక్కడ విద్యాపరంగా ఎలాంటి ఇబ్బందులు లేకున్నా కళాశాలను ఇంకా అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం చొరవ తీసుకుని మరిన్ని మౌలిక వసతులు కల్పించాలని ఇక్కడ విద్యార్థులు కోరుతున్నారు.